నమస్తే, నేను మీ Sampath Kumar. Welcome to E six T V. America అన్ని దేశాల్లోని తన దౌత్య కార్యాలయాల్లో విద్యార్థి వీసాల ఇంటర్వ్యూలను తాత్కాలికంగా నిలిపివేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. విదేశీ విద్యార్థుల సోషల్ మీడియా ఖాతాలపై నిఘా ఉంచనున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే బుక్ చేసుకున్న ఇంటర్వ్యూలు యథావిధిగా కొనసాగుతాయని అధికారులు తెలిపారు. భద్రతా దృష్ట్యా నిబంధనలు కఠినతరం చేస్తున్నామని, చదువు పేరుతో ఆందోళనలు సృష్టించే వారికి వీసాలు ఇవ్వబోమని అధికారులు స్పష్టం చేశారు. ఈ నిర్ణయంపై నిపుణులు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న దౌత్య కార్యాలయాల్లో విదేశీ స్టూడెంట్ వీసాల ఇంటర్వ్యూలను అమెరికా ప్రభుత్వం తాత్కాలికంగా నిలిపివేసింది. విదేశీ విద్యార్థుల సోషల్ మీడియా అకౌంట్లపై కఠిన తనిఖీలకు ట్రంప్ యంత్రాంగం సిద్ధమవుతోన్న నేపథ్యంలో అమెరికాలో తమ భవిష్యత్తుపై అంతర్జాతీయ విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో డిప్లొమాటిక్ కేబుల్ ద్వారా మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నిర్ణయం వెంటనే అమల్లోకి వస్తుంది. విద్యార్థి లేదా ఎక్స్చేంజ్ విజిటర్ వీసాల కోసం సోషల్ మీడియా స్క్రీనింగ్ పర్యవేక్షణలో భాగంగా కొత్త వీసా అపాయింట్మెంట్లను ఇకపై షెడ్యూల్ చేయవద్దని రూబియో ఆ ఉత్తర్వులలో పేర్కొన్నారు. ఇందుకు సంబంధించిన పూర్తిస్థాయి మార్గదర్శకాలు త్వరలో విడుదలయ్యే అవకాశం ఉందని కూడా ఆయన చెప్పారు. ఇప్పటికే బుక్ అయిన ఇంటర్వ్యూలు మాత్రం యథావిధిగా కొనసాగుతాయని డిప్లొమాటిక్ కేబుల్ స్పష్టం చేసింది. ట్రంప్ ప్రభుత్వం విదేశీ విద్యార్థుల ప్రవేశ నిబంధనలు మరింత కఠినతరం చేసే ప్రయత్నాల్లో భాగమని దీనిని భావిస్తున్నారు. నేషనల్ సెక్యూరిటీతో పాటు క్యాంపస్లలో ఉద్రిక్త పరిస్థితులపై ఆందోళనకు సాకు చూపుతూ ఈ చర్యలు తీసుకుంటున్నట్లు సమాచారం. ప్రస్తుతం అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్ లేదా హోంల్యాండ్ సెక్యూరిటీ దీనిపై ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు. వీసా ఇంటర్వ్యూ నిలుపుదల ఉత్తర్వుల జారీకి ముందు కూడా కఠిన విధానం అమలు చేస్తామనే సంకేతాలు ఇచ్చేలా రూబియో కొన్ని వ్యాఖ్యలు చేశారు. మార్చిలో ఆయన మాట్లాడుతూ కొంతమంది విద్యార్థులు చదవడానికే కాకుండా ఆందోళనలో పాల్గొనడానికి అమెరికా వస్తున్నారు అన్నారు. ఉదాహరణకు టఫ్ట్స్ యూనివర్సిటీలో డాక్టోరల్ విద్యార్థి రూమేసా ఒజ్టర్క్ గాజాకు మద్దతుగా ఓ కథనం రాసినందుకు అరెస్ట్ అయిన విషయాన్ని ఆయన ఉదహరించారు. వీసా కోసం దరఖాస్తు చేసే విద్యార్థి అమెరికా వచ్చి యూనివర్సిటీలను ధ్వంసం చేయడం, ఇతర విద్యార్థులను వేధించడం, భవనాల మీద కబ్జా చేయడం వంటి చర్యల్లో పాల్గొనాలనుకుంటే మేము వీసా ఇవ్వమని ఆయన స్పష్టం చేశారు. కాగా ప్రపంచ ప్రఖ్యాత హార్వర్డ్ యూనివర్సిటీ ట్రంప్ యంత్రాంగం మధ్య వివాదం నేపథ్యంలో వీసా నిలుపుదలపై ప్రకటన చేయడం గమనార్హం. కొద్ది రోజుల కిందట హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగం హార్వర్డ్లో అంతర్జాతీయ విద్యార్థుల అడ్మిషన్లను నిలిపివేయాలని ప్రయత్నించింది. అయితే ఫెడరల్ న్యాయమూర్తి ఆ చర్యను అడ్డుకున్నారు. అంతేకాదు, ట్రంప్ యంత్రాంగం హార్వర్డ్స్కు ఉన్న దాదాపు వంద మిలియన్ డాలర్ల విలువైన ఫెడరల్ కాంట్రాక్టులను రద్దు చేస్తామని బెదిరించింది. మరోవైపు యూనివర్సిటీకి బిలియన్ల విలువైన గ్రాంట్లను, ఇతరత్రాలను కూడా నిలిపివేస్తామని ట్రంప్ హెచ్చరించారు.